Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Srisailam highway road bit, commercial bit, 49 acres land సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Amangal village, Amangal mandal, Ranga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. తుక్కుగూడ నుంచి 50 కిలోమీటర్లు, కందుకూరు నుంచి 35 కిలోమీటర్లు, కడ్తాల నుంచి 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ కడీలు పాతి ఫెన్సింగ్ వేసి ఉంది ల్యాండ్కి. ఇది హైవే ఫేసింగ్ అనమాట. రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంటుంది. శ్రీశైలం హైవే రోడ్కి first bit commercial bit. Total acres వచ్చేసి 49 ఎకర్స్ ఉంది. ఇది ఆమన్గల్లో ఉంటుందన్నమాట. సేల్కి వచ్చింది. Only out rate, development కానీ హాఫ్ ల్యాండ్ కానీ ఇవ్వరు. టోటల్గా 49 ఎకర్స్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. దీని ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 3,50,00,000 చెప్తున్నారు. పర్ ఎకర్ వచ్చేసి నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద కానీ డిస్క్రిప్షన్లో కానీ ప్రొవైడ్ చేస్తాను. అలాగే టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. అందులో మీకు నచ్చిన ల్యాండ్ గురించి మెసేజ్ కానీ కాంటాక్ట్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో డీటెయిల్స్, లొకేషను, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మనకు వాట్సాప్లో షేర్ చేయండి. అలాగే కాంటాక్ట్ చేస్తే మన ఛానల్లో ప్రమోషన్ చేయడం జరుగుతుంది. అలాగే వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, ఓపెన్ ప్లాట్ కానీ, హౌస్ కానీ, ఇండిపెండెంట్ ల్యాండ్ ఏవైనా సరే, అపార్ట్మెంట్ విల్లాలు అయినా సరే, ఏదైనా మనం సేల్ చేయడానికి చేస్తాము. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. Thank you.